ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హం హనుమతే నమః. జీవితంలో సమస్యలు లేనివారు ఎవ్వరూ ఉండరు. కానీ ఆ సమస్యల నుంచి మనల్ని రక్షించే శక్తి ఎవరో మనకు తెలుసా? మీ పిల్లలు చదువులో వెనకబడి ఉన్నారా? ఉద్యోగం దొరకడం లేదా? డబ్బు నిలబడటం లేదా? ఆరోగ్యం ఇబ్బంది పెడుతుందా? అయితే మీకోసం ఈరోజు ఒక అద్భుతమైన పరిష్కారం, రామదూత ఆంజనేయ స్వామి అపారమైన శక్తిని కలిగి ఉన్న 8 అత్యంత శక్తివంతమైన శ్లోకాలు మీ ముందుకు తీసుకువచ్చాము. ఈ 8 శ్లోకాలు 8 వేరువేరు సమస్యలను తొలగించేందుకు మీకు సహాయం చేస్తాయి. ఏ శ్లోకం ఏ సమస్యకు పరిష్కారం చెప్తుందో వివరంగా తెలుసుకోండి. మీ జీవితంలోని ఆటంకాలన్నీ తొలగిపోయేటటువంటి హనుమాన్ అనుగ్రహాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఆలస్యం చేయకుండా శ్లోకాలని చదువుకుందాం. మొదటిది విద్యా ప్రాప్తి కోసం. పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాం కురు మే దేవ రామదూత నమోస్తుతే. మీరు కానీ మీ పిల్లలు కానీ విద్యా విషయాలకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నైతే ఈ శ్లోకాన్ని నిత్యపారాయణం చేయించండి. ఇక తర్వాతది ఉద్యోగ ప్రాప్తి కోసం. నిరుద్యోగులు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని పారాయణం చేయండి ప్రతిరోజు. హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. ఇంకొకసారి, హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. తర్వాతది కార్యసాధన కోసం. అంటే మనం తలపెట్టే ప్రతి పనిలోనూ మనం సక్సెస్ కావాలి అంటే ఈ ఆంజనేయ శ్లోకాన్ని నిత్యపారాయణం చేయండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తం కిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో. ఇంకొకసారి, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధో మమ కార్యం సాధయ ప్రభో. తర్వాతది గ్రహదోష నివారణకు. ఏవైనా గ్రహ దోషాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఉంటే వాటి నుంచి విముక్తి పొందడానికి ఈ హనుమాన్ స్తోత్రాన్ని నిత్యపారాయణం చేయండి. మర్కటేశ మహోత్సాహ స్రవగ్రహ నివారణ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ ప్రభో.
ఇంకొకసారి. మర్కటేశ మహోత్సాహ స్రవగ్రహ నివారణ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ ప్రభో. ఇక ముఖ్యమైనది ఆరోగ్య సమస్యలకు చరమగీతం పాడే ఆంజనేయుని యొక్క శ్లోకం. ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం పారాయణం చేసుకోండి. ఆయుః ప్రజ్ఞ యశో లక్ష్మీ శ్రద్ధాపుత్ర సుశీలిత ఆరోగ్యం దేహ సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. ఈ శ్లోకం ఇంకొకసారి. ఆయుః ప్రజ్ఞ యశో లక్ష్మీ శ్రద్ధాపుత్ర సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యం చ కపినాథ నమోస్తుతే. తర్వాత సంతాన ప్రాప్తికి, సంతానలేమితో ఇబ్బందులు పడేటువంటి దంపతులు ఈ శ్లోకాన్ని నిత్యపారాయణం చేస్తే ఫలితాలు గొప్పగా ఉంటాయి. పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహరితు సంతానం కురు మే దేవ రామదూత నమోస్తుతే. ఈ శ్లోకం ఇంకొకసారి. పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహరితు సంతానం కురు మే దేవ రామదూత నమోస్తుతే. వ్యాపార అభివృద్ధి కోసం ఆంజనేయుని ప్రార్థించేటటువంటి శ్లోకం. సర్వకళ్యాణదాతరం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. ఈ శ్లోకం ఇంకొకసారి. సర్వకళ్యాణదాతరం సర్వసంపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. ఎనిమిదవది వివాహ ప్రాప్తి కోసం. పిల్లలకు వివాహం కాకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ ఆంజనేయుని యొక్క శ్లోకాన్ని నిత్యపారాయణం చేస్తే ఫలితాలు అమోఘంగా ఉంటాయి. యోగిధ్యేయాంగ్రి పద్మాయ జగతాం పతయే నమః వివాహం కురు మే దేవ రామదూత నమోస్తుతే. ఈ శ్లోకం ఇంకొకసారి. యోగిధ్యేయాంఘ్రి పద్మాయ జగతాం పతయే నమః వివాహం కురు మే దేవ రామదూత నమోస్తుతే.
ఈ శ్లోకాలను ఆయా కార్యసిద్ధిని కోరుకునే వాళ్ళు 40 రోజులు నిష్ఠతో స్మరిస్తూ ప్రతిరోజు ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి శక్తి కొద్దీ ప్రదక్షిణ సంఖ్యా నియమాన్ని అనుసరించి ప్రదక్షిణలు చేసి ఆ స్వామిని పూజిస్తే తమ కార్యాలలో విజేతలు అవుతారు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. భక్తులందరూ ఈ 8 శ్లోకాలను పారాయణం చేసుకుని వారి వారి సమస్యల నుంచి బయటపడగలరని ఆశిస్తున్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నిరంతర భక్తి వాహిని కోసం. ఓం శ్రీ గురుభ్యో నమః.